హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే డిఎస్సి గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఓకేనా? ఇంకా నేను డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఈరోజు మనకి న్యూస్ పేపర్లో డిఎస్సి గురించి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఏంటి అంటే మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉంటుంది అని చెప్పి మనకి విద్యాశాఖ ఈరోజు స్పష్టం చేయడం జరిగింది. ఓకేనా? మార్చి 2025లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్ లేదా మేలో పరీక్షలు ఉంటాయి. జూన్ నాటికి ప్రక్రియ పూర్తి చేస్తాము, డిఎస్సి ప్రక్రియ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేస్తామని చెప్పి మనకి ఈరోజు న్యూస్ అయితే రావడం జరిగింది. ఓకేనా సార్? గాయస్ చూడండి, ఎంత లేట్ అయిందో అంత త్వరగా జరిగే ప్రాసెస్, అంత త్వరగా జరిగే అవకాశం ఉంటుంది. సో మేబీ మీరు ఇంకా లేట్ అవుతుంది, ఇంకా ప్రాసెస్ అంతా లేట్ అవుతుందని మాత్రం అనుకోకండి. ముందు నుంచే మనకి గవర్నమెంట్ చెప్తూనే ఉంది, త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము, త్వరగా కంప్లీట్ చేస్తాము, న్యాయపరమైన వివాదాలు లేకుండా, అంటే కోర్టు కేసులు లేకుండా ఈ ప్రక్రియ, ఈ డిఎస్సిని మేము ముగించాలి అనుకుంటున్నామని చెప్పి వాళ్ళు మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో నాకు తెలిసి ప్రాసెస్ అయితే త్వరగా అయిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. మేబీ మీరు కూడా అలానే ఆలోచించండి, అంతేగాని డిలే అవుతుందని చెప్పి మిమ్మల్ని మీరు డిలే చేసుకోకండి. నాకు తెలిసి మీరే అనుకుంటున్నారేమో ఎవరు ప్రిపేర్ అవుతున్నారు, మ్యాక్సిమం ఎవరు ప్రిపేర్ అవ్వట్లేదు కదా, అందరూ స్టాప్ చేశారేమో నా ఊహల్లో ఉంటున్నారేమో. ఎవరు ఎవరి ప్రిపరేషన్ని స్టాప్ చేయలేదండి, ఎవరికి వాళ్ళు వీలైనంతగా కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఉంటుందా ఉండదా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రిపరేషన్ అయితే ఎక్కడ ఆపట్లేదు. ఎందుకని? ఒకవేళ ఉంటే మనం సేఫ్ సైడ్లో ఉంటాంగా, చదువుకుని ఉన్నట్లయితే, ప్రిపేర్ అయి ఉన్నట్లయితే మనం సేఫ్ సైడేగా చదువుకున్నట్లయితే. అలా కాకుండా వచ్చినప్పుడు చూసుకుందాంలే అంటే అప్పుడప్పుడు తీరిగ్గా వచ్చేస్తే వెంటనే మనకు ఎగ్జామ్ ఇచ్చేస్తే మనం ఏం రాస్తాం చెప్పండి, అప్పుడు మనకే నష్టం కదా. సో నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ ప్రిపరేషన్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇంకెక్కడైనా ఒక ఇద్దరు ముగ్గురు చేయట్లేదేమో, మీరు కూడా ఇక అలర్ట్ అయ్యి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి. ఓకేనా? చెప్పిన దానికంటే ఒక 10 రోజులు అటు ఇటు అయినా కూడా మనకి ప్రాసెస్ అయితే జరుగుతుంది కాబట్టి అది ఎవరు ఆపలేం. కాబట్టి మ్యాక్సిమం మీరంతా ప్రిపేర్ అవుతూనే ఉండండి. ఓకేనా? సో ఈరోజు మనకి పోస్టుల వివరాలు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది 16,347 పోస్టులకైతే ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎస్ఏ పోస్టులు వచ్చేసి 7,725 పోస్టులు ఉన్నాయండి. ఎస్ఏ ఎస్జిటి పోస్టులు వచ్చేసి 6,371 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ టీజీటీ పోస్టులు వచ్చి 1,781 పోస్టులు ఉన్నాయి. పీజీటీ పోస్టులు వచ్చేసి 286 పోస్టులు ఉన్నాయి.
పీఈటీ వచ్చేసి 132 పోస్టులు ఉన్నాయి. మున్సిపల్ పోస్టులు వచ్చేసి 52 పోస్టులు ఉన్నాయి. ఓకేనా? సో మనకి ఇలా ఏ ఏ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో కూడా, అంటే డిస్టిక్ వైజ్ ఇవ్వలేదు, మామూలుగా టోటల్గా ఏ ఏ పోస్టులు ఎస్సీ అన్ని, ఎస్జిటి అన్ని ఇలా అని చెప్పి మనకి ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. ఓకేనా? మీరు ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నా, ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నా నోటిఫికేషన్ వచ్చింది, మీరైతే బాగా ప్రిపేర్ అవ్వండి. దేనికి ప్రిపేర్ అవ్వాలి దానికి తగ్గ హార్డ్ వర్క్ చేయండి. నేను ఎన్ని వీడియోలు చేసినా మీకు చెప్పేది ఒకటే, మీరు చదువుకుంటే మీకు జాబ్ వస్తుంది. ఓకేనా? ప్రిపరేషన్ అనేది ఎంత స్ట్రాంగ్గా చేయాలి అంటే మనం చేసాము అన్న దానికి మనకి రిజల్ట్స్లో కనిపించాలి. ఓకేనా? రిజల్ట్స్లో కనిపించాలి. ఒకానొకప్పుడు నేను అనుకునేదాన్ని, అసలు గవర్నమెంట్ జాబ్లు వస్తాయా నిజంగా, మనలాంటి వాళ్ళకి వస్తాయా, ఎంత బాగా చదివినా రావు, అవి ముందుగానే ఫిల్అప్ అయిపోయి ఉంటాయని నా ఊహలో నేను అనుకునేదాన్ని అనమాట. అప్పుడు నా ఆలోచన అలా ఉండేది, అమ్మో రాదు, ఎందుకు ఎంతోమంది ప్రిపేర్ అవుతున్నారు, రాదు కదా మనకేం వస్తుంది అన్న ఆలోచన. అసలుకే మనం అంతంత మాత్రం ఏం వస్తుంది మనకి అనుకునేదాన్ని. బట్ నేను కూడా ఇంకా చదువుదాం, ప్రిపేర్ అవుదాం అని చెప్పి నాకు తెలియకుండానే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చేసాను. ఈ ఫీల్డ్లోకి వచ్చి అంటే మళ్ళీ వేవేవో అనుకునేవాళ్ళు. అంటే నేను టీటీసీ చదవాలని అనుకోలేదు, బట్ టీటీసీ చదవాల్సి వచ్చింది. అలా చదువుతూ డిఎస్సి రాస్తూ అలా రాసినాక ఇంకా నాకు కూడా జాబ్ వచ్చాక ఓహో మనం కష్టపడితే మనకి జాబ్ వస్తుంది అని చెప్పి నన్ను నేను నిరూపించుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు నా ఆలోచన విధానం అనేది మారింది. మనం కష్టపడలేకని ఇదేంటి, ఏదైనా మనం మనకు సాధించాలనే తపన నుండి దానికి తగ్గ కృషి చేసినట్లయితే దేంట్లోనైనా మనం సక్సెస్ అనేది చూస్తాము. అందులో చిన్న పెద్ద ఇలాంటి తేడాలు ఏమి ఉండవని నాకు నేను నిరూపించుకున్నాను అనమాట. సో అప్పటి నుంచి నేను బలంగా నమ్ముతాను, ఏదైనా మనం సాధించాలి అనుకుంటే సాధించవచ్చు అని. సో అదే నేను మీకు చెప్తున్నాను. మీలో ఉన్న ఏమన్నా వస్తుందా రాదా, జాబ్ వస్తుందా రాదా, లేకపోతే మనకన్నా బాగా చదివే వాళ్ళు ఉంటారా, ఇంకా పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నా కూడా మైండ్లో తీసేయండి. అవేమీ పెట్టుకోవద్దు. చదువుకుందాం, జాబ్ వస్తుంది అన్న హోప్తోనే మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ డిఎస్సి ప్రాసెస్ అనేది చాలా త్వరగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికి మనకి చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. అలానే మనకి గవర్నమెంట్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, త్వరగా కంప్లీట్ చేస్తాము, త్వరగా కంప్లీట్ చేస్తాము అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేబీ త్వరగానే కంప్లీట్ చేస్తే మన పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఇదే మీకు గతంలో వీడియోలో కూడా చెప్పాను. పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఉంటాయో అని చాలామంది అసలు వదిలేశారు. తీరా వెంటనే రానే వచ్చాయి, జరగనే జరిగాయి, చాలామంది డిస్క్వాలిఫై అయిపోయి చేతులు ఎత్తేసారు. చూడండి మరి ఆ టైం సరిపోలేదు, ప్రాక్టీస్కి టైం సరిపోలేదు అని అప్పుడు చెప్తున్నారు. సో ఆ సిచ్యువేషన్ మీకు రాకూడదంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలి, అంతేనా కాదా? సో ఎప్పుడు జరుగుతుందో తెలియనప్పుడు మనము సేఫ్ సైడ్ ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి, మన వంతు మనం కృషి చేయాలి. కష్టే ఫలి, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఈ కొటేషన్ మాత్రం నాకు బాగా వర్తిస్తుంది అనమాట. నేను దాన్నే నమ్ముకుని ముందుకు వెళ్ళాను, అలానే సక్సెస్ అయ్యాను. అందుకే మీకు చెప్తున్నాను, ఓకేనా? నేను మొన్న వీడియో అయితే పెట్టాను కదా మీ అందరికీ డిఎస్సికి సంబంధించి కరెంట్ అఫైర్స్ మీద, అంటే కొన్ని అబ్రివేషన్ చెప్పడం జరిగిందనమాట. ఆ వీడియో చూసి నాకు చాలామంది కింద కామెంట్స్ అయితే పెట్టారు, అక్క చాలా బాగా చెప్పావు అక్క, మాకు బాగా అర్థమవుతుంది, ఇలాగే కొన్ని వీడియోలు అయితే చెయ్యక్క మాకు హెల్ప్ఫుల్గా ఉంటాయని చెప్పి కింద కామెంట్లు పెట్టారు. సో తప్పకుండా అండి, నా వల్ల కృషి నా వల్ల ఎంత సాధ్యమైతే మీకు అంత నేను మ్యాటర్ని అయితే అందజేస్తాను. ఓకేనా? జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏ ఏ టాపిక్స్లో బిట్స్ అడగడానికి స్కోప్ ఉంది అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి జరుగుతుందన్నమాట. సో మీ అందరికీ తెలుసు కదా, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి ఫాలో అయిపోండి. ఓకేనా? మీకు ఎప్పటికప్పుడు డిఎస్సి గురించి లేటెస్ట్ అప్డేట్లు ఇస్తూనే ఉంటాను. అలానే మీకు డిఎస్సి, జీకే, కరెంట్ అఫైర్స్ మీద కానీ, మ్యాథ్స్ కానీ, తెలుగు, ఇంగ్లీష్ ఇలా నాకు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏది, దీని మీద బిట్స్ వచ్చే అవకాశం ఏది ఉందన్నప్పుడు నేను ఆ టాపిక్స్ మీద మీకు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు మాత్రం యూస్ఫుల్ అవుతాయి. ఓకేనా? ఎవరో ఒకరికి బిట్స్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి అది మీకే ఎందుకు కాకూడదు. సో అందుకనే బిట్స్ అనేటిని బాగా చదువుకోండి. ఓకేనా గైస్? ఇంకా నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. ఏమనంటే, అక్క డిఎస్సిలో ఎక్కువ మార్క్స్ వచ్చాయనుకో, మంచి స్కోర్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది అనుకో, నేను నాకు ఇష్టమైన ప్లేస్లో జాబ్ కోరుకోవచ్చా అని చెప్పి కామెంట్ పెట్టారు. తప్పకుండా అండి, మీకు కనుక మంచి స్కోర్ వచ్చి మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మీరు కోరుకున్న కేటగిరీలో, అంటే మీరు మున్సిపాలిటీ కోరుకున్నారా, కార్పొరేషన్ కోరుకున్నారా, లేకపోతే జడ్పీయా, మీరు దేనికి ప్రిఫరెన్స్ ఇచ్చారు, దాంట్లో మీకు నచ్చిన స్కూల్లో మీకే ఫస్ట్ ఉన్నట్లయితే ఆ స్కూల్లో పోస్ట్ ఉన్నట్లయితే మీరు కోరుకోవడం జరుగుతుంది. నేను ఈ టాపిక్ మీద డీటెయిల్గా క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా? అంటే ఎక్కువ స్కోర్ వస్తే ప్రిఫరెన్స్ ఎలా ఇచ్చుకుంటాము, ఏంటి జాబ్ ఎలా కోరుకుంటాము, పోస్టింగ్ ఎలా ఇస్తారు, వాళ్ళే ఇస్తారా, మనమే చూజ్ చేసుకోవాలి ఏంటి అనే దాని మీద నేను నెక్స్ట్ మీకు వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను. Okay, thank you.